నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామంలో ఉండు అఖిల భారత తెలుగు పురోహిత అధ్యక్షులైన డాక్టర్ పాణ్యం శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా విశ్వవసు నామ సంవత్సర నూతన సంవత్సర పంచాంగమును చంద్రగిరి శ్రీనివాస మంగాపురంలో ఆదివారం తిరుపతి ఎమ్మెల్యే అరిని శ్రీనివాసులు, టీటీడీ బోర్డు సభ్యులైన భానుప్రకాష్ రెడ్డిలు పంచాంగ ఆవిష్కరణ చేశారు. అనంతరం పంచాంగకర్త పాణ్యం శ్రీనివాస శర్మను సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఆనంద సూర్య, కాశాలనాటి రామమూర్తి, పుంగనూరు మధు, మహేష్, రామశాస్త్రి తదితర రాష్ట్ర బ్రాహ్మణ పురోహిత సంఘ సభ్యులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ అర్చక పురోహితుల యొక్క సమావేశం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత కళ్యాణ వెంకటేశ్వర్ల సమక్షంలో అలివేలు మంగమ్మ వారి ఆశీస్సులతో ఈనాడు ఇక్కడ మనందరము కలిశాం. ఈ కలయికకి ఒక ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్ అర్చక బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మనం ఈ రోజున ఈ సభాధ్యక్షతలు వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ రామ్మూర్తి శర్మ గారు రాష్ట్ర ప్రతినిధిగా వారు ఉన్నారు పుంగనూరు నుంచి. అలాగే రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దూర్వాసుల రామశాస్త్రి గారు, కుప్పం నుంచి శివకుమార్ గారు, పాణ్యం శ్రీనివాస శర్మ గారు మొగిలి వారు ప్రఖ్యాత ఆస్ట్రాలజర్, శ్రీ మధుకుమార్ గారు, అలాగే ఆలూరి శివానంద శర్మ గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా బ్రాహ్మణ సభ్యులు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర నాయకులు అయినటువంటి శ్రీ ములుగు రామానుజ కిరణ్ కుమార్ శర్మ గారు ప్రధాన కార్యదర్శి గారు, మల్లెం రంగనాథ్ గారు పురోహిత విభాగం రాష్ట్ర అధ్యక్షులు, కాకుమాను సిద్ధాంతి గారు అర్చక విభాగం రాష్ట్ర అధ్యక్షులు, లొల్లా కుటుంబ శాస్త్రి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాచకొండ శ్రీనివాస శర్మ గారు రాష్ట్ర పురోహిత ఉపాధ్యక్షులు, స్వయం పాల పాకల రామకృష్ణ గారు క్రమశిక్షణా సంఘం ఉపాధ్యక్షులు, డివి రమేష్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు పురోహిత విభాగం, భాస్కర భట్ట గారు కార్యనిర్వాహక అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ భాస్కర భట్ట జగదీష్ గారు, అలాగే శ్రీ లక్ష్మీ కళ్యాణ్ కుమార్ రాష్ట్ర కోశాధికారి, వినోద్ కుమార్ పాణిగ్రాహి ఒరిస్సా ఉప కోశాధికారి, ఒరిస్సా కాదండి ఆయన ఆంధ్రప్రదేశే, శ్రీకాకుళం జిల్లా. సో దూర్వాసుల సాయి సందీప్ గారు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, అలాగే మహేష్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఫణికుమార్ శర్మ గారు మీడియా కోఆర్డినేటర్, దూర్వాసుల ప్రదీప్ చరిత్ర అధ్యక్షులు వారు వారి కుటుంబం మొత్తాన్ని అర్చక పురోహిత సేవకై వినియోగించారు. వారు రెండో కొడుకు యువజన విభాగానికి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు దూర్వాసుల ప్రదీప్ చంద్ర. ఆలూరు సాయి విజయ్ పురోహిత విభాగం రాష్ట్ర కార్యదర్శి, కోడూరు గౌతమ్ శర్మ గారు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు. అట్లాగే పెద్దలు ప్రతాప్ సింహ గారు లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్రను కుప్పంలో ప్రారంభించే ముందర ఉన్నటువంటి పురోహిత అర్చక బృందంలో వారు ప్రధానులు. వారు తోనే వారి యొక్క మంత్రశక్తితో వారి వాక్శక్తితో ఆ రోజున వరదరాజస్వామి వారి గుళ్ళో నుంచి లోకేష్ బాబు యువగళం పాదయాత్ర ప్రారంభించినటువంటి సమయంలో ఉన్నటువంటి వారు. అలాగే ఇప్పుడు మన ముందర చాలా ఆవేశంగా చాలా ఉధృతంగా తన ఆవేదన్ని, మన బ్రాహ్మణ సమాజం పడుతున్న కష్ట నష్టాలని అన్నీ కూడా చాలా